హలో అందరికీ, welcome back to my channel. ఇవాళ నేను మరో మంచి వీడియో మీ అందరితో షేర్ చేస్తానండి. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకునే గోంగూర పచ్చడి అనేది ప్రిపేర్ చేస్తానండి. ఇందులో మనం రోట్లో వేసి దంచనక్కర్లేదు, అలాగే మిక్సీకేసి కూడా చేసుకోనక్కర్లేదు. చాలా సింపుల్గా ఇంట్లో కూరలేమీ లేనప్పుడు కానీ లేదా నోటికి ఏదైనా తినాలి అని అనిపించినప్పుడు క్విక్గా చేసుకుని తినే పచ్చడి అనేది ప్రిపేర్ చేస్తానండి. సో మన ఛానల్ని ముందుగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, ఇలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక పచ్చడి అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక స్పూన్ ధనియాలు, అలాగే మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ఒక 4 నుంచి 5 ఎండుమిర్చి కూడా తీసుకుని ఇలా రెడీ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, అన్నీ కూడా ఇలా ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ కూడా మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న పోపు దినుసులు అన్నీ కూడా అందులోకి యాడ్ చేసి ఇలా అయితే లైట్ గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. సో ఇలా ఫ్రై అయిన వీటన్నింటినీ కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ బాండల్లోనే మళ్ళీ 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుని మనం కడిగి పెట్టుకున్న ఈ గోంగూరను అయితే యాడ్ చేసుకోవాలండి. మనం వాటర్లో ఉడకబెట్టుకోకుండా ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ లేత గోంగూర అయితే తీసుకున్నానండి. చాలా తొందరగానే 5 to 10 మినిట్స్లోనే బాగా వాడిపోయిందండి. చూస్తున్నారు కదా, మనం వాష్ చేసుకున్నాం కదా, ఆ వాటర్ తోటే అనేది మనకి ఇక్కడ బాగా కూడా మగ్గిపోతుంది ఆకు. సో ఇలా గోంగూరనంతా కూడా మగ్గించుకుంటున్నాను. సో ఇది చాలా తొందరగా అయిపోయే పచ్చడి అండి. ఇలా మగ్గిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు అలాగే పసుపు కూడా యాడ్ చేసుకున్నానండి. ఆ వాటర్ అంతా కూడా పీల్చేసిన తర్వాత మనం పక్కకి తీసేసుకుంటే సరిపోతుందండి. గోంగూర పచ్చడి చాలా రకాలుగా చేస్తారు కదండి, ఇలా ఒక్కసారి చేసుకుని ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ ఇలాగే తప్పకుండా మీరు రెడీ చేసుకుంటారు. అంత టేస్టీగా అంత ఎమ్మీగా అయితే ఉంటుందండి. సో ఈ క్వాంటిటీ వచ్చేదాకా కూడా ఉంచి తర్వాత పక్కకి తీసేస్తే సరిపోతుందండి. సో ఇప్పుడు మనం ఏదైతే మసాలా అనేది ఫ్రై చేసి పెట్టుకున్నామో దాన్ని అనేది మనం ఎలా రెడీ చేసుకోవాలో నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూసేద్దాము. సో ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వాటన్నింటినీ కూడా మిక్సీ జార్ అయితే తీసుకోవాలండి. చల్లారబెట్టుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకుని అన్నీ ఇలా యాడ్ చేసుకుని ఒకటేసారి కొద్దిగా బరగ్గా అయితే పేస్ట్ చేసుకోవాలి. మరీ నున్నగా కాకుండా కొద్దిగా బరగ్గా చేసుకుంటే పచ్చడి అనేది చాలా బాగా వస్తుందండి.
సో వీటిని ఇలా బరగ్గా అయితే నేను పొడి చేసుకున్నాను. మనం ఆకునైతే మిక్సీలో వేయనక్కర్లేదండి. ఇలా రెడీ చేసుకున్న ఆకులోకి మనం ఆ మిక్సర్ని అయితే యాడ్ చేసి కలుపుకుంటే సరిపోతుందండి. ఒక 2 మినిట్స్ కలిపితే పచ్చడి అనేది బాగా కలిసిపోతుంది. ఈ పొడి అలాగే ఉడికించుకున్న గోంగూర కూడా. సో ఇంకొక బాండలు పెట్టి 2 to 3 tablespoons oil అయితే యాడ్ చేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఆనియన్ అనేది తీసుకున్నానండి. గోంగూరలోకి చాలామంది పచ్చి ఎర్రగడ్డ కూడా వేస్తుంటారు, కానీ నేను ఇక్కడ ఫ్రై చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల అన్నం కలుపుకుని తినేటప్పుడు ముద్ద ముద్దలోకి ఆనియన్ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ అనేది. ఇందులోకి కొద్దిగా ఇంగువ, అలాగే ఒక్క చిటుకు పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుంటే సరిపోతుందండి. సో ఇది ఐరన్ బాండలు, చాలా తొందరగానే హీట్ అవుతుంది కాబట్టి దీంట్లో అయితే చేస్తున్నాను. సో ఇలా ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడి అనేది ఇందులోకి యాడ్ చేసి బాగా కలుపుకుంటే సరిపోతుందండి. ఎంతో తొందరగా టేస్టీగా క్విక్గా తయారైపోయి చాలా రుచికరమైన రోట్లో వేసుకోకుండానే మనకి రెడీ అయిపోయిన గోంగూర పచ్చడి అండి. సో దీన్ని వేడివేడి అన్నంలోకి ఒక్క డ్రాపు నెయ్యి అనేది కలుపుకుని ఈ రోటి పచ్చడి కలుపుకుని తింటే చాలా అద్భుతంగా ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇదండి ఇవాళ వీడియో. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ బాయ్.